హైదరాబాద్ రామంతాపూర్లోని లింగారెడ్డి గార్డెన్స్లో Vaishnavi Olympiad పాఠశాల వారి పదిహేనవ వార్షిక దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఉడాన్ ట్వంటీ ట్వంటీ సిక్స్ థీమ్తో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ చైర్మన్ కబీర్ గారు మాట్లాడుతూ, యాన్యువల్ డే అనేది పిల్లలకి చదువే కాకుండా టాలెంట్ బయటికి తీసుకురావడానికి ఉంటుందని, దాదాపు ఆరు వందల మంది నుంచి రెండు వందల రెండు వేల ఐదు వందల మంది తల్లిదండ్రులు ఈ సంబరాల్లో పాల్గొన్నారని, ప్రదర్శనలు, నవ్వులు మరియు జ్ఞాపకాలతో సృజనాత్మకత, స్ఫూర్తి మరియు కృషిని ప్రదర్శించారని పేర్కొన్నారు.
ప్లీజ్ ప్లీజ్, నీకోసం నా నీకోసం నా చదువు కూడా వదులుకున్నాను. ప్లీజ్, నేను నమ్మేమే ప్లీజ్. మా దోస్తులు అంతమంది చెప్పినా కూడా నేను నమ్మలేను. Please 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 please. నువ్వు.
టూ డేస్ బ్యాక్ మా అబ్బాయి యాన్యువల్ డే జరిగితే ఆల్ the way నేను బయటకు వెళ్ళి సెవెన్ థర్టీ కల్లా తనని అటెండ్ అవ్వడం జరిగింది. ఎందుకు అటెండ్ అవ్వాలి అని అంటే, that is the only thing what we have to give our children. ఈరోజు మీరు అందరూ మీ హెక్టిక్ షెడ్యూల్ని వదిలేసి ఇక్కడికి రావడం ద్వారా క్లియర్ అండ్ లౌడ్ మెసేజ్ మీ పిల్లోడికి ఏమి ఇచ్చారు అని అంటే, బేటా, నువ్వు నీ ఆనందంలో నేనున్నా, నీ ఆట చూడటానికి నేనున్నా, నీ పాట చూడటానికి నేనున్నా, నువ్వు గెలుపు చూడటానికి నేనున్నా. ఇంకొక మాట కూడా చెప్పండి, నువ్వు ఓడితే కూడా చూడడానికి.
హలో అండి, this is Kabir, chairman of Vaishnavi Schools. ఈరోజు రామంతపూర్ Vaishnavi Olympiad School నుంచి ఫిఫ్టీన్త్ యాన్యువల్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా ఈ యాన్యువల్ డేలో ఆరు వందలకు పైగా పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీంట్లో ఓరియంటెడ్ మెసేజెస్ ఉన్నాయి. పిల్లలకు ఫ్యూచర్ గురించి చెప్పే విషయాలను పర్ఫార్మెన్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీనికి సుమారుగా రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది పేరెంట్స్ అటెండ్ అవ్వడం జరిగింది. ఈ పేరెంట్స్ పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేస్తూ, ఈ చదువుతో పాటుగా ఇలాంటి కల్చరల్ ఫీస్ట్ని ఎంకరేజ్ చేయడం, తర్వాత ఈ పిల్లలు కూడా బాగా ఇంట్రెస్టింగ్గా పార్టిసిపేట్ చేయడం నాతో పాటు టీచర్స్కి, పేరెంట్స్కి ఎంతో ఆనందంగా ఉంది. ఈ యాన్యువల్ డే అనేది చదువే కాకుండా పిల్లల టాలెంట్ని బయటకు తీయగలుగుతుంది. పిల్లలందరూ స్టేజ్ మీదకి రావడం, భయం లేకుండా వాళ్ళు పర్ఫామ్ చేయడం, మనకు పిల్లలకు అది చిన్న విషయం లాగా కనిపిస్తుంది. కానీ ఒకసారి ఆలోచిస్తే పిల్లలు వాళ్ళ టాలెంట్ని చదువుతో పాటుగా వాళ్ళ టాలెంట్ని ఇక్కడ కూడా చూపించడం జరుగుతుంది. నాతో పాటుగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఎంతో ఆనందం. మీరు చూస్తున్నట్టయితే పేరెంట్స్ చాలామంది ఉన్నారు ఇక్కడ. సో సుమారుగా పదహారు నుంచి పదిహేడు పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది.
దీంతో పాటుగా ఇలాంటి కల్చరల్ ఫీస్ట్ రాబోయే కాలంలో మరిన్ని పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రైట్.
ఎలాంటి పర్ఫార్మెన్స్, స్పెషల్ పర్ఫార్మెన్స్ ఏముంది సార్?
స్పెషల్ పర్ఫార్మెన్స్ అంటే చూస్తే ఫైవ్ ఎలిమెంట్స్ ఉంది.
High School. We are. I'm very honored to speak here. This, this is my uh, seventh year in this school, and today we are celebrating annual day. It's very great uh, uh, gratitude to our sir to conduct this program. Many students have participated. They gave different message about uh, Ma- uh, Chhatrapati Shivaji on uh, on nineteenth February his birth anniversary, and uh, our patriotism to, uh, towards our country. Many other.